మధుమితను తీసుకొని సూర్య ఆటోలో ఇంటికి వస్తాడు. మధుమిత సూర్య ఇంటిని అలా చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు? స్వర్గం నుంచి నరకానికి వచ్చినట్టుందా? ప్యాలెస్ నుంచి ఈ ఇంటికి వచ్చావు, కొంచెం డైజెస్ట్ చేసుకోవడానికి కొంత టైం పడుతుంది అని చెప్పి సూర్య అనటంతో మధుమిత సూర్య వెనకే వెళ్తూ ఉంటుంది. మధుమితను సూర్యను చూసిన జలజ ఇంట్లోకి వెళ్ళి వెంటనే ఆగు సూర్య అని చెప్పేసి హారతి పళ్ళెం తీసుకొని వస్తుంది. హారతి ఇవ్వబోతూ ఉంటే సూర్య ప్లేట్ని గట్టిగా నెట్టేస్తాడు. అమ్మ మధు లోపలికి రా అని చెప్పేసి జలజ అంటుంది. ఏంటి సూర్య శుభమా అని ఇంటికి వస్తే హారతిస్తుంటే అలా నెట్టేశావు అని చెప్పేసి జలజ అడుగుతూ ఉంటే ఎవరికి శుభం జరిగింది వదినా, ఎవరికి మంచి జరిగింది అని చెప్పేసి సూర్య అడుగుతాడు. నువ్వు జైలు నుంచి రిలీజ్ అయ్యావు. మధుమిత మహాలక్ష్మి గారింటి నుంచి మొదటిగా ఈ ఇంటికి వచ్చింది, ఇద్దరు కలుసుకున్నారు అని జలజ అనగానే ఇది బలవంతపు కలయిక వదినా, అక్కడ ఉండే గత్యంతరం లేక ఇక్కడికి వచ్చింది. ఈవిడ ఎంతో కష్టంగా నాతో వచ్చింది. నేను బయటికి రావటం కూడా అంత ఈజీగా ఏమీ జరగలేదు. మీతో పాటు మా అక్కను మీ ఎంట తీసుకెళ్తేనే మీకు బెయిలిస్తాను బావా అని చెప్పేసి ఆ సీత కండిషన్ పెట్టింది. జైల్లో తోటి ఖైదీల సూటిపోటి మాటలు వినలేక, వాళ్ళతో గొడవ పెట్టుకుని శిక్ష పెంచుకోలేక, గత్యంతరం లేక సీత చెప్పిన కండిషన్కు ఓకే చెప్పాల్సి వచ్చింది అని సూర్య అనగానే మీరిద్దరూ కలిసి ఉండాలనే కదా సీత ఇదంతా చేసింది అని చెప్పేసి జలజ అంటూ ఉంటుంది. కానీ ఈ రాక్షసికి నాతో కలిసి ఉండాలని లేదు, నా మీద ప్రేమ పోయింది, ఇష్టం పోయింది, ఆల్మోస్ట్ నాతో సంబంధం తెగిపోయింది కదా అని చెప్పేసి సూర్య అనటంతో అదేం మాటలు సూర్య, తెంచుకుంటే తెగిపోయేదా భార్యాభర్తల బంధం? ఇంకేముంది వదినా, ప్రేమ ఆప్యాయత అనురాగం లాంటివి ఏమీ లేవు కదా అని చెప్పేసి సూర్య అనటంతో నువ్వెలా అయితే గత్యంతరం లేక నాతో వచ్చావో నేను కూడా నాకెక్కడ బెయిల్ ఇవ్వరు అని గత్యంతరం లేకే నిన్ను తీసుకొచ్చాను, నీ మీద ప్రేమో ఆప్యాయతో అనురాగమో ఉండి కాదు అని చెప్పేసి సూర్య అంటూ ఉంటాడు. నువ్వు ఇన్ని రోజులు అనుభవించిన పట్టు పరుపులు, ఏసీలు, ఫ్రిజులు అవేమీ ఇక్కడ ఉండవు. నువ్వు తినాలనుకున్న పంచభక్ష పరవాన్నాలు ఇక్కడ ఉండవు. ఉండాలనుకుంటే ఉండు, వెళ్ళాలనుకుంటే వెళ్ళిపో అని చెప్పేసి సూర్య చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మధుమిత చేసేదేమీ లేక ఇక తన బ్యాగ్ తీసుకొని తన రూమ్లోకి వస్తుంది. ఇంకా చెమట పోస్తున్న మధుమిత తన చేతులతో తానే విసురుకుంటూ ఉంటుంది. అప్పుడే జలజ మధుమిత దగ్గరకు వస్తుంది. మధు మంచినీళ్ళు తాగు అని చెప్పేసి జలజ ఇస్తుంది. కాఫీ తీసుకురమ్మంటావా అని చెప్పేసి జలజ అడగగానే వద్దక్క అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటుంది. సూర్య అన్న మాటలకు బాధపడుతున్నావా ఏంటి మధు? జైలు జీవితం ఎలాంటి మనుషులనైనా మార్చేస్తుంది. అసలు నీకు సూర్యకు ఎటువంటి సంబంధం లేదు అన్నట్టు మాట్లాడుతున్నాడు అని చెప్పేసి జలజ అంటూ ఉంటుంది. అయినా మహాలక్ష్మి గారితో వెళ్ళిన నువ్వు సూర్యతో ఇలా తిరిగి వస్తావని నేను అసలు ఊహించలేదు తెలుసా? నువ్వు మహాలక్ష్మి గారితో వెళ్ళిపోయినప్పుడు నువ్వు ఎంతో ఎత్తుకు ఎదుగుతావని కలగన్నాను. నువ్వేంటి మధు ఇలా వచ్చావు, అసలు ఎక్కడ తేడా జరిగింది అని చెప్పేసి జలజ అడుగుతూ ఉంటుంది. ఇక మధుమిత సీత మహాలక్ష్మి మధ్య జరిగిన పందెం గురించి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మహాలక్ష్మి గారికి నువ్వంటే చాలా అభిమానం, రాంబాబుకి చాలా ప్రేమ.
ఆ ఇంట్లో నిన్ను అందరూ గౌరవిస్తారు. ఆ ఇంటి కోడలు అవ్వాల్సిన దానివి మళ్ళీ సూర్యతో తిరిగి ఈ ఇంటికి వచ్చావు. అంతా సీత వల్లే కదా. ఇదంతా కూడా నీ చెల్లెలు సీతే నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసింది కదా అని జలజ అనటంతో మధుమిత బాధపడుతూ ఉంటుంది. అదృష్టం నీ వెంట ఒక్కడుగు ఉంటే దురదృష్టం సూర్య రూపంలో నిన్ను వెంటాడుతుంది. పాపం నీ జాతకమే అలా ఉంది. కానీ మహాలక్ష్మి గారికి నీపై ఎప్పుడూ కూడా అభిమానం ఉంటుంది. నీ కోసం ఆ ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. సరే మధు, నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి జలజ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా సీత ఒంటరిగా కూర్చొని రామ్ ఇచ్చిన గజ్జలను పట్టుకొని, thank you మామ, నువ్వు నా కాళ్లకు స్వయంగా గజ్జలు తొడిగి నా కళ్ళల్లో కుంకుమ పడ్డప్పుడు నా పైన ఉన్న కోపాన్ని కూడా మర్చిపోయి నా దగ్గరకు వచ్చి నన్ను గెలిపించావు. నీ ప్రేమ ఎప్పటికీ నాకు కావాలి మామ అని చెప్పేసి సీత గజ్జలను ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు రామ్ చాటుగా ఉండి అదంతా కూడా చూస్తూ ఉంటాడు. ఏం చేస్తున్నావు సీత అని చెప్పేసి రామ్ అడగగానే సీత గజ్జలను వెనక దాచేసుకుంటుంది. ఏంటి సీత నన్ను చూసి దాచుకుంటున్నావు అని చెప్పేసి రామ్ సీత వెంట పడి మరి సీత వెనుక ఉన్నవేంటా అని చూస్తూ ఉంటాడు. గజ్జలు కదా సీత, గజ్జలతో మాట్లాడుతున్నావు, ముద్దు పెట్టుకుంటున్నావు అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. ఆ గజ్జలు నన్ను గెలిపించాయి కదా మామ, అందుకనే గజ్జల్ని ముద్దు పెట్టుకుంటున్నా అని చెప్పేసి సీత అనగానే, నువ్వు గెలిస్తే కనుక నాకు ముద్దిస్తా అన్నావు, అది మర్చిపోయావా సీత అని చెప్పేసి రామ్ అడగగానే, ఇప్పుడు కాదులే మామ అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. సీత నువ్వు గెలవగానే నాకు ఒకటి ఇస్తా అన్నావు, మర్చిపోయావా అని చెప్పేసి రామ్ అడగగానే, ఒకటి ఇస్తా అన్నా ముద్దు కాదు కదా మామ అని చెప్పేసి సీత అంటుంది. ఏంటది అని చెప్పేసి రామ్ అడగగానే, నీకోసమే స్పెషల్గా తెచ్చాను మామ, ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పేసి సీత కబోర్డ్ దగ్గరకు వెళ్ళి ఒక బార్బీ బొమ్మను తీసుకొని వస్తుంది. ఇదిగో మామ, ఇదే నీకోసం తెచ్చింది అని చెప్పేసి సీత అనగానే, ఇదేంటి సీత నాకు బార్బీ బొమ్మనిస్తున్నావు, నేనేమన్నా చిన్నపిల్లన్నా ఆట ఆడుకోవడానికి అని చెప్పేసి రామ్ అనగానే, కాదు మామ నీ చేతిలో ఉంది సీత అని చెప్పేసి రామ్ అంటాడు. మరి రామ్ బొమ్మేది అని చెప్పేసి రామ్ అడగగానే, రామ్ నా ఎదురుగానే ఉన్నాడు కదా, ఇంకా బొమ్మ ఎందుకు మామ అని చెప్పేసి సీత అంటుంది. మరి నువ్వు కూడా నా ఎదురుగానే ఉన్నావు కదా సీత, మరి నాకు బొమ్మ ఎందుకు అని చెప్పేసి రామ్ అనగానే, నువ్వు ముద్దు కావాలంటున్నావు కదా మామ, ఇప్పుడు ఆ బార్బీ బొమ్మకి ముద్దు పెట్టు అని చెప్పేసి సీత అనగానే ఇక బార్బీ బొమ్మకు రామ్ ముద్దు పెడతాడు. దాంతో బొమ్మ I love you మామ అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇదేంటి సీత బొమ్మ మాట్లాడుతుంది అని చెప్పేసి రామ్ అనగానే, అవును మామ నీకోసమే స్పెషల్గా తయారు చేపించాను, నేను లేనప్పుడు ఈ బొమ్మను చూసి సంతోషపడతావని చెప్పి అని చెప్పేసి సీత అనగానే, నువ్వు లేకుండా ఎక్కడికి వెళ్తావు అని చెప్పేసి రామ్ అడుగుతాడు. ఏ బజార్కో మార్కెట్కో కూరగాయలకో వెళ్తాను కదా మామ, అప్పుడు ఈ బొమ్మకు ముద్దు పెట్టి I love you చెప్పించుకో మామ అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. అది కాదు సీత, బార్బీ బొమ్మకు ముద్దు పెట్టడం కాదు, నేను నీకే ముద్దు పెడతాను అని చెప్పేసి రామ్ సీతను అడుగుతూ ఉంటాడు. సీత వద్దు మామ అని చెప్పేసి తప్పించుకొని తిరుగుతూ ఉంటుంది. ఏ సీత ఆగు అని చెప్పేసి రామ్ అటు ఇటు పరిగెత్తించి సీతను గట్టిగా పట్టుకుంటాడు. మామ నాకు ఊపిరి ఆడట్లేదు మామ, వదిలిపెట్టు అని చెప్పేసి సీత అనగానే, నా ఊపిరి నీకు ఇస్తాను సీత అని చెప్పేసి రామ్ సీతకు ముద్దు పెడతాడు. నీకంటే ఆ బొమ్మే నయం, ముద్దు పెట్టగానే I love you చెప్పింది, నువ్వేం చెప్పట్లేదు అని చెప్పేసి రామ్ అనగానే పో మామ అని చెప్పేసి సీత రామ్ని పక్కకు నెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇంకా సీత వెళ్ళిపోగానే రామ్ బార్బీ బొమ్మను తీసుకొని, ఏ బొమ్మ నువ్వు ఉట్టి బొమ్మవే కానీ నా సీత బంగారు బొమ్మ అని చెప్పేసి బొమ్మను ముద్దు పెట్టుకోగానే I love you మామా అని చెప్పేసి బొమ్మ చెప్తూ ఉంటుంది. ఇక దాంతో రామ్ సంతోషంగా నవ్వుతూ ఉంటాడు. ఇంకా మరోవైపు శివకృష్ణ స్వీట్స్ తీసుకొని ఇంటికి వచ్చి లలిత, నీల, అమ్మ అందరూ తొందరగా రండి అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. అందరూ కూడా బయటకు వచ్చి ఏంటండి స్వీట్స్ తీసుకొచ్చారు అని చెప్పేసి అడుగుతూ ఉంటే సీత గెలిచింది కదా అందుకే సంతోషంగా స్వీట్స్ తింటారని తీసుకొచ్చాను అని చెప్పేసి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. సీత గెలిచింది బాగానే ఉంది, కానీ మధు ఆ ఇంటి నుంచి వచ్చేసిందో లేదో ఒక్కసారి సీతకు ఫోన్ చేయరా శివ అని చెప్పేసి బామ్మగారు చెప్తూ ఉంటుంది. అవునండి, అసలే ఆ మహాలక్ష్మి గారు మంచిది కాదు, ఇంకేం కుట్ర చేసి మధుమితను ఇంట్లో నుంచి బయటకు పంపిందో లేదో ఒక్కసారి కనుక్కోండి అని చెప్పేసి లలిత చెప్పగానే సరే అని చెప్పేసి శివకృష్ణ ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడే సీత శివకృష్ణకు ఫోన్ చేస్తూ ఉంటుంది. మనం అనుకున్నామో లేదో సీతే ఫోన్ చేస్తుంది, సీతకు నూరేళ్ళ ఆయుషు అని చెప్పేసి శివకృష్ణ అంటాడు. ఇక శివకృష్ణ ఫోన్ లిఫ్ట్ చేయగానే నానా ఎక్కడున్నారు అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటుంది. ఇంట్లోనే ఉన్నామమ్మా, అందరం ఉన్నాం అని చెప్పేసి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. నువ్వు గెలిచావని ఇప్పుడే స్వీట్స్ తీసుకొచ్చాను సీత అని చెప్పేసి శివకృష్ణ అనగానే మరి నాకు స్వీటు అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటుంది. మేము నీ దగ్గరకు వచ్చేటప్పుడు నీకు బోలెడన్ని స్వీట్స్ తీసుకొస్తాం సీత అని చెప్పేసి లలిత చెప్తూ ఉంటుంది. అవును సీత, మధుమిత ఇంటి నుంచి వెళ్ళిపోయిందా లేదా అని చెప్పేసి శివకృష్ణ లలిత అడుగుతూ ఉంటారు. బావను జైలు నుంచి రిలీజ్ చేయించడానికి మీరు కూడా మాకు సహాయపడ్డారు కదా నాన్న, బావ జైలు నుంచి రిలీజ్ అయ్యి అక్కని తీసుకొని వెళ్ళాడు అని చెప్పేసి సీత చెప్తూ ఉంటే మధుమిత ఏమీ వెనకాడలేదు కదా, వెళ్ళనని మొండిగా చెప్పలేదు కదా అని చెప్పేసి లలిత అడుగుతూ ఉంటుంది. అక్క చెడ్డదేం కాదమ్మా, అక్క పరిస్థితుల వల్ల అలా మారింది, అక్కను వేరుగా చూడకండి అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా నీ గొప్పతనం సీత అని చెప్పేసి నీలవేణి అంటూ ఉంటుంది. అక్క చెల్లెళ్ళన్నాక అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు వస్తూనే ఉంటాయి, అక్కకేం నా పైన కోపమేం లేదు, ప్రేమే ఉంది అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. అవునానా, మీరు నాకు ఒక మాట ఇవ్వాలి. ఇప్పుడు అక్క బావ కలిసి ఎలాగో అక్కడికే వచ్చారు కాబట్టి వాళ్ళకు ఏదైనా సమస్య వచ్చినా వాళ్ళకి తోడు నీడగా ఉంటానని నాకు మాట ఇవ్వండి అని చెప్పేసి సీత అనగానే సరే అమ్మ సీత నీకు మాట ఇస్తున్నాను, అలాగే విద్యాదేవి టీచర్తో మాట్లాడాలి, ఒకసారి ఫోన్ ఇస్తావా అని చెప్పేసి శివకృష్ణ అడగగానే టీచర్ మా అమ్మ నాన్న మీతో మాట్లాడతారంట, మీకేమైనా అభ్యంతరమా అని చెప్పేసి సీత అడగగానే అన్నయ్య వదినతో మాట్లాడటం ఎవరికైనా అభ్యంతరం ఉంటుందా సీత అని చెప్పేసి సుమతి మనసులో అనుకొని ఇలా ఇవ్వమ్మా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నమస్కారం టీచర్, మీరే మాకు సీతను గెలిపించారు అని చెప్పేసి శివకృష్ణ అనగానే సీతలో ఉన్న పట్టుదల, ధైర్యము, సంకల్ప బలం వల్లే సీత గెలిచింది, నాకు తెలిసిన కళ మాత్రమే నేను సీతకు చెప్పగలిగాను అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. ఏ జన్మ రుణబంధమో మనం అందరం ఇలా కలుసుకున్నాము అని చెప్పేసి శివకృష్ణ అంటూ ఉంటే ఏ జన్మదో కాదన్నయ్య, ఈ జన్మదే, నేను నీ చెల్లెల్నే అని చెప్పేసి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. అవునమ్మా, మా పెద్ద మనవరాలు కాపురాన్ని కూడా చక్కదిద్దావు, నిజంగా నీకు నమస్కారాలు అని చెప్పేసి బామ్మగారు చెప్తూ ఉంటుంది. మీ ప్రేమ ఆప్యాయత చూస్తూ ఉంటే మా ఆడపడుచు సుమతి గుర్తుకొస్తుంది అని చెప్పేసి లలిత అనగానే అలానే అనుకోండి, నేను కూడా మిమ్మల్ని అలానే అనుకుంటున్నాను అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది.
ఆ చనువుతోనే మీకు ఒక మాట చెప్తున్నాను. ఇందాకలా సీత చెప్పింది విన్నాను. మధుమిత సూర్యలను మీరు చూసుకోండి, ఇక్కడ సీత సంగతి నేను చూసుకుంటాను అని చెప్పేసి సుమతి చెప్తుంది. సరే మరి నేను ఉంటాను అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. విద్యాదేవి టీచర్తో మాట్లాడుతూ ఉంటే నా చెల్లెలు సుమతితో మాట్లాడినట్టే ఉంది. సీత విద్యాదేవి టీచర్ చెప్పినట్టు మధు సూర్యలను రేపు వెళ్ళి ఒకసారి కలిసొద్దాం అని చెప్పేసి శివకృష్ణ లలితతో చెప్తూ ఉంటాడు. మరోవైపు మహాలక్ష్మి వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. సీతతో అనవసరంగా పందెం కాసి సీతను గెలిపించి మధుమితను అనవసరంగా దూరం చేసుకున్నాం మహా అని చెప్పేసి అర్చన అంటూ ఉంటుంది. అప్పుడే రేవతి చెప్పింది సీతకు ఏదో శక్తి తోడవుతుంది అని. ఆ టీచర్ వల్లే సీత గెలిచింది, ఆ టీచరే లేకపోతే సీత గెలిచేది కాదు అని చెప్పేసి అర్చన అంటూ ఉంటే, అవును పిన్ని, మాస్టర్ మాకు డాన్స్ చాలా బాగా నేర్పించారు. ఆ టీచరు సీతకు తొందరగా డాన్స్ నేర్పించడం వల్లే మేము ఓడిపోయాము, ఆ సీత గెలిచింది అని చెప్పేసి ప్రీతి ఉష చెప్తూ ఉంటారు. సీతను తక్కువ అంచనా వేశాము, చూసావా సూర్యను కూడా రిలీజ్ చేపించింది అని చెప్పేసి జనార్దన్ అనగానే, సూర్య ఇప్పట్లో రిలీజ్ అవ్వడని నేను అనుకున్నాను, ఈ ట్విస్ట్ నేను కూడా ఊహించలేదు జనా అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ముందు ఆ టీచర్ని ఇంట్లో నుంచి బయటకు పంపించేయాలి, లేకపోతే ఇంకేం చేస్తుందో. మొదట ప్రీతితో ముద్దు పెట్టించుకుంది, తరువాత రామన్నయ్యకు స్వీట్స్ చేయించి ఇచ్చింది, సీతను గెలిపించింది, ఇక్కడే ఉంటే ఇంకేం చేస్తుంది అని ఉష అంటుంది. ఇంకా సుమతి ఒకరోజు జనార్దన్తో మాట్లాడుతున్న విషయాన్ని మహాలక్ష్మి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఎస్, ఎలాగూ డాన్స్ పోటీ అయిపోయింది కదా, ఆవిడను ఇంట్లో నుంచి బయటకు పంపించాలి అని చెప్పేసి మహాలక్ష్మి జనార్దన్ అర్చనలతో అంటూ ఉంటుంది. ఆవిడ్ని చూస్తుంటే పవర్ఫుల్ లేడీలా ఉంది అని చెప్పేసి జనార్దన్ అనగానే, పవర్ లేదు పాడు లేదు అని మహాలక్ష్మి అనగానే ఆవిడకు చాలా బ్యాక్గ్రౌండ్ ఉన్నట్టుంది, సూర్యను కూడా ఆమెనే రిలీజ్ చేపించిందంట అని చెప్పేసి గిరి అంటాడు. అందుకే డాన్స్ కాంపిటీషన్ అయింది కాబట్టి రేపే ఆవిడను ఇంట్లో నుంచి బయటకు పంపిద్దాం అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇదంతా సీత విని, ఏంటి టీచర్ని బయటకు పంపిస్తారా అత్తయ్య, మీ పని చెప్తా అని చెప్పేసి సీత కంగారు పడుతూ చలపతి దగ్గరికి వెళ్ళి, బాబాయ్ టీచర్ను పంపించేస్తానని మహాలక్ష్మి అత్తయ్య అంటుంది అని చెప్పేసి చెప్తూ ఉంటే, డాన్స్ కాంపిటీషన్ పూర్తయింది కదా సీత, ఇంకా టీచర్ ఇక్కడ ఎందుకు ఉంటుంది అని చెప్పేసి చలపతి అంటాడు.